ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. కాబట్టి మీరు కుడికే కానీ ఎడమకే కానీ తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకున్న దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. దేవుడు తన వాక్యం దీవించునుగాక.
ఆమె
ఫ్యాన్
వెలిగించు.
వెలిగించండి అయ్యారు, మీరు
శామ్యూల్ మోరిస్
శామ్యూల్
మోరిస్
వెలిగించండి అయ్యారు.
మోరిస్.
భక్తుడైనటువంటి శామ్యూల్ మోరిస్.
ఇటండి.
వెంకటేశ్వర వెలిగించు. సరే చేస్తా.
రెండు పళ్ళు ఇచ్చుకోండి.
మీరే వెలిగించవా? ఈ పదకొండో సంవత్సరం కదా, నువ్వే వెలిగించు.
మీరే వెలిగించు, పర్లేదు.
కొట్టు ఇక్కడ కొట్టు, ఇలా గట్టి కొట్టు. గట్టి కొట్టు. అది అది
అలా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Samuel Morris.
Happy birthday
Happy birthday to you.
Long
Life to dear, life to dear, may long life to dear Samuel Morris.
knife knife కట్టే. అసలు అటే ఆరిపోద్ది,
అదే అనుకుంటా. Praise the Lord.
ఆరిపోద్ది. ఉండండి ఒక నిమిషం.
Okay,
Hallelujah.
అది
చూడమ్మా.
Samuel Morris.
right.
పర్లేదు,
కొడుకు ఎంత బాగుండాలనేది తండ్రి గారి కోరిక.
Samuel Morris.
రైట్.
ఓకేనా?
ప్రార్థన.
పట్టుకోండి. అయ్యగారులు కూడా అలా చేయండి.
పట్టుకోండి
దైవసేవకులందరూ కొంచెం దగ్గరికి రండి.
మీరు కూడా అయ్యగారు.
అయ్యారు, శాంతి
చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధ సంవత్సరం అనే దయా కిరీటం మీరు
రండి, తెచ్చి
పట్టుకోండి.
ధరింపజేసినందుకే స్తోత్రం చెల్లింపు. పదకొండు సంవత్సరాలు నాయన కాపాడి పన్నెండవ సంవత్సరంలో ప్రవేశింపజేసినందుకే వందనాలు.
స్తోత్రం.
సంవత్సరం అనే దయా కిరీటము సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కాపుదలతో నడిపించి బ్రతుకుదినాల నీ కృపాక్షేమాలై బిడ్డ వెంట రావడానికి ఏర్పాట్లు చేయండి. యేసునామములో పెట్టుకుంటున్నాం తండ్రి. తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధ నామములో పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేస్తున్నాము.
ఆమేన్. ఆమేన్.
ఉండే.
చెప్పండి.